Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
కళాకారుల చేత సారా నిర్మూలనపై అవగాహన కార్యక్రమం. గుత్తి మండల పరిధిలోని జక్కల చెరువు మరియు బసినేపల్లి తాండాలో బుధవారం గుత్తి ఎక్సైజ్ సిఐ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నవోదయ 2.0 సారా నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి excise deputy commissioner Nagamaddaiah, assistant commissioner Muniswamy, ES Rammohan Reddy హాజరయ్యారు. అనంతరం సారా తాగితే కలిగే అనర్థాలను గ్రామస్తులకు కళాకారులు పాటల ద్వారా ప్రజలకు వివరించారు. నాటు సారా వల్ల కలిగే నష్టాలను, ఆరోగ్యానికి కలిగే హానిని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మా, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా. కలిసి కదిలి సాగి మీరు రారండమ్మా, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా. నాటుసార వ్యాపారం అడుగడుగున ప్రమాదం, నాటుసార తాగడం ఆయుష్ తగ్గడం, నాటుసార వ్యాపారం అడుగడుగున ప్రమాదం, నాటుసార తాగడం నాటుసార నిషేధం రాష్ట్రమంతా జరిగేలా, నాటుసార నిషేధం రాష్ట్రమంతా జరిగేలా, చేయి కలిసి మీరు రారండమ్మా. నాటుసార తయారీని ఆపాలి అందరం, నాటుసార లేని రాష్ట్రం చూడాలి అందరం.
నాటుసార తయారీని ఆపాలి అందరం, నాటుసార లేని రాష్ట్రం చూడాలి అందరం.
ఆర్థికంగా ఎదగాలంటే అడ్డంకి సారా,
ఆర్థికంగా ఎదగాలంటే అడ్డంకి సారా,
ఆరోగ్యం క్షీణించి ప్రాణాలే పోవును.
నాటుసారా, నాటుసారా, నాటుసారా చెయ్యొద్దురన్నా, అన్నా తమ్ముడ నాటుసారా తాగొద్దు.
అయ్యయ్యయ్యో, నాటుసారా చెయ్యొద్దురన్నా, అన్నా తమ్ముడ నాటుసారా తాగొద్దురన్నా.
ఇంటికాడ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, మీ అమ్మ నాన్న వాళ్ళు మీ కోసం చూస్తుంటారు.
ఇంటికాడ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, మీ అమ్మ నాన్న వాళ్ళు మీకోసం ఉంటారు.
సంసారం సాగాలంటే నాకు చాలా మనకొద్దు,
సంసారం సాగాలంటే నాటుసారా మనకొద్దు.
రాష్ట్ర భవిష్యత్తు యువతేనని మరవద్దు.
నాటుసారా, నాటుసారా, నాటుసారా చెయ్యొద్దురన్నా, అన్నా తమ్ముడ నాటుసారా తాగొద్దురన్నా. అయ్యయ్యయ్యో, నాటుసారా చెయ్యొద్దురన్నా, అన్నా తమ్ముడ నాటుసారా తాగొద్దురన్నా.